నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Rama. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ రవ్వ వేయకుండా ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అనమాట. ఇలా చేసుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలు మనకు అందుతాయి. సాధారణంగా మనం ప్రతిరోజు అన్హెల్దీ ఇడ్లీ తింటూ ఉంటామండి. చాలా తెల్లగా చూడడానికి భలే ఉంది అన్నట్టు అనిపిస్తుంది. కానీ గుండు మినప్పప్పు వేసేసి అందులో ఇడ్లీ రవ్వ వేసేసి తెల్లగా ఇడ్లీలు వండేసుకుని తినేస్తూ ఉంటాం కదండి. అలాగే పిల్లలకు కూడా పెట్టేస్తూ ఉంటాము. గుండు మినపప్పు అనగానే పేరులోనే ఉంది కదండి, గుండు కొరిగేస్తుందని. అలాగే తెల్లటి బియ్యం ఉప్పు రవ్వ. అయితే ఇక్కడ నేను పొట్టు మినపప్పు చూపిస్తున్నానండి. ఇలా పొట్టుతోనే మనం రుబ్బేసుకుని ఇడ్లీలు చేసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటుందండి. ఇందులో నూక వేయని అవసరం లేదు. దీనిలో రవ్వ వేయకపోవడం వల్ల చాలా హెల్తీ ఇస్తుందండి మనకి. చాలా పోషకాలు అందుతాయి మనకి పొట్టు ద్వారాని. అలాగే మినప రుబ్బు వల్ల కూడా మనకి చాలా పోషకాలు వస్తాయండి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు మినపప్పు అయితే ముందుగా వేసుకుని వాటర్ వేసి బాగా కడుగుతున్నానండి. బాగా ఇలా పిసికి కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు వరకు కడుక్కోవాలండి. ఎందుకంటే మనం అదే వాటర్తో పిండిని రుబ్బేసుకుంటాం కాబట్టి బాగా కడుక్కున్న తర్వాత చివరిగా పప్పు నానడానికి సరిపడా వాటర్ వేసుకున్న తర్వాత మనకు ఉదయానికి కావాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. లేదనుకుంటే సాయంత్రానికి కావాలనుకుంటే ఉదయం నానబెట్టుకుంటే మూడు నాలుగు గంటల కల్లా మనకు పప్పు పర్ఫెక్ట్గా నానిపోతుందండి. చూడండి, ఈ విధంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసాను. దీని మీద ఒక మూత పెట్టేసి నేను మూడు గంటల కల్లా తీసి చూపిస్తానండి పప్పు ఎలా నానింది అనేది. నేను ఉదయం తొమ్మిది గంటలకు నానబెట్టానండి, సాయంత్రం నాలుగు అవుతుంది. ఇంత బాగా నానిందో చూడండి. దీన్ని అయితే నేను గ్రైండర్లో అలాగే వేసేసి రుబ్బేస్తున్నానండి. ఇదొక పద్ధతి అండి. వేరొక పద్ధతి ఉన్నది. అది ఎలా అంటే పప్పును బాగా కడిగేసుకుని పొట్టును సపరేట్ చేసిన తర్వాత రుబ్బంతా పొట్టులో వేసి కలిపేసుకోవాలండి. రవ్వకు బదులుగా ఆ పొట్టులో వేసి మినప రుబ్బంతా కలిపేసుకోవాలి. ఆ విధంగానైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మొత్తం అలానే పొట్టుతో సహా పప్పు అయితే రుబ్బేస్తున్నానండి. నాకు చిన్నప్పటి నుంచి తెలిసింది, మా అమ్మ వాళ్ళు కూడా ఈ పొట్టు మినపప్పే వాడేవారండి. కానీ వాళ్ళకి తెలియక పొట్టునంతా సపరేట్ చేసేసి పాడేసేవారు, గేదెలకు వేసేసేవారండి. ఆ పొట్టు ఆ కుడుతూ తాగడం వల్ల గేదెలు చూడండి ఎంత హెల్తీగా ఎంత ఆరోగ్యంగా ఉంటాయో. నాకు చిన్నప్పటి నుంచి పొట్టు మినపప్పు వాడడమే అలవాటండి. కానీ పొట్టు అంతా తీసేసేవాళ్ళు. ఒక్క పొట్టు గింజ ఉన్నా సరే అదేదో పెద్ద ప్రమాదం అన్నట్టు శుభ్రంగా తీసేసి క్లీన్ చేసేసేవాళ్ళు అండి. ఆ పొట్టులోనే ఎంత హెల్తీ ఎంత ఆరోగ్యం ఉందో ఇప్పుడు తెలుస్తుందండి. మనం డైలీ ఇడ్లీ మంచిదని తినేస్తున్నాము, దానివల్ల కూడా కార్బోహైడ్రేట్ మనకు బాగా వెళ్ళిపోతుందండి. రైస్ తగ్గించుకొని ఇలాంటి హెల్తీ ఫుడ్ తింటూ ఉండాలండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీనిని తినచ్చు, షుగర్ లేని వాళ్ళు కూడా వస్తుందనే భయం ఉండదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.